హలో Guys, రా వచ్చావా? ఇంత లేట్ ఏంటి? సర్లేరా, వీడియో స్టార్ట్ చేసావుగా. నేను స్టార్ట్ చేయడం హలో Guys అన్నాను, ఇంతలో నువ్వే వచ్చేసావు. సర్లే నేను చెప్తాను. హలో Guys, ఇక ముందు మీకు మోర్ funnyvideos వస్తాయి కాబట్టి మీరు కంపల్సరీగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అరే వాళ్ళు చేస్తారులే కానీ పదరా ముందు. అమ్మా అమ్మా, కౌన్ హే ఘర్ మే? ఏంటమ్మా, ఎవరు కావాలి నీకు? ముజే కామ్ చాహియే. కామ్ అంటే ఏంటమ్మాయి? ఆగో నిమిషం, మా అబ్బాయి హిందీ కూడా చదువుతూ ఉంటాడు. ఆ మా అబ్బాయిని పిలుస్తాను. బండరాజు, బండరాజు వస్తున్నాడు. ఏంటమ్మా? అరే నువ్వు హిందీ చదువుతావు కదా స్కూల్లో, ఈ అమ్మాయి హిందీలోనే మాట్లాడుతుంది, ఆ అమ్మాయి ఏం మాట్లాడుతుందో నాకు చెప్పు. అమ్మా అది హిందీ అంటే నాకు అసలు ఏం చెప్పను నీకు? ఏం చెప్పొద్దు నాకు, ఆ అమ్మాయి ఏం చెప్పేదో అది నాకు ట్రాన్స్లేట్ చేసి చెప్పు చాలు. నీకు ఎలా చెప్పనమ్మా, నేనే హిందీ ఏదో అతికి మెతికి చదువుతాను. ఏంట్రా అతికి మెతికి హిందీ చదువుతావు? నీకు స్కూల్కి పంపించేది అతికి మెతికి చదవడానికా? కనీసం ఇలా కూడా ఉపయోగపడకపోతే ఇంకెందుకు చదువుకోవడం? వెళ్ళు, వెళ్ళి ఆవిడేం చెప్తుందో నాకు చెప్పు. అమ్మా ఆవిడ ముందే తిట్టేస్తావా? సర్లే చెప్తాను. ఇప్పుడు చెప్పమ్మా, మా ఓడు చెప్తాడు. ముజే కామ్ చాహియే. చెప్పరా, అమ్మాయి ఏం చెప్పిందో చెప్పు. ఎంతసేపు ఏంటి? ఆ అమ్మాయికి పని కావాలంట. ఏం పని చేసిద్దో అడుగు. ముజే తెలుగు సమజాతా పర్ my నై బాత్ కర్తి. फिर मैं कोसा भी घर झाड़ू लगाना और पकान करना कोई भी मैं करूँगा. అంటే మనలో మన మాట, పొకాన్ కన్నా అంటే కుకింగ్, కుకింగ్ ఓన్లీనా? హా హా. అమ్మ ఈవిడంట ఊడ్చిద్దంట, వంట చేసిద్దంట, అన్ని పనులు చేసిద్దంట ఈవిడ. డబ్బులు ఎంతో అడగరా? అంటే పైసా పైసా ఎంత ఎంత కావాలి? ఫైవ్ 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 థౌజండ్ చాహియే. అమ్మా ఐదు వేలు కావాలంటమ్మా. ఐదు వేల? ఐదు వేలు ఏమి ఇవ్వను, మూడు వేలే ఇస్తానని చెప్పు. అమ్మా ఇది మరీ దారుణం, ఆవిడ ఏ పనైనా చేస్తానని చెప్పింది, ఐదు వేలు తక్కువేగా. ఇలాంటి ఎగస్ట్రాలే తగ్గించుకో, నేనేం చెప్తానో అదే ఆవిడికి చెప్పు, అంతేగాని మిగిలిన మాటలు నువ్వేసి చెప్పకు. నువ్వు మూసుకుని కూర్చో, నేను చెప్పేదే చెప్పు. నై నై ఫైవ్ ఓన్లీ త్రీ, ఓన్లీ త్రీ తో నహి, four four is four is four is ఏంటంటీ? ఫోరా? ఫోర్ థౌజండా?
హా, ఫోర్ థౌజండ్. ఏంట్రా ఏం చెప్పింది? అట్లీస్ట్ ఫోర్ థౌజండ్ అయినా ఇమ్మంటుందమ్మా. సర్లే అలాగే ఇస్తానని చెప్పు. ఇంతకీ ఆమె పేరేంటో కనుక్కో. ఆంటీ ఆప్కా నామ్ నామ్ నేమ్ నేమ్ what? మేరా నామ్ మసూరియా. ఏంట్రా మసూదా అంటున్నావిడా? హో నా అమ్మ, అది మసూదా కాదు మసూరియా అంట ఆవిడ పేరు. ఓహో అలానా, ఆవిడ పేరు మస్ మస్ సర్లే ఏదో ఒక పేరు. మా మస్ మస్ కాదు మసూరియా. సర్లేరా, ఇప్పుడు మనకి పేరుతో పనే ఉందిలే కానీ ఎన్ని రోజులు వచ్చిద్దంట అడుగు. ఎన్ని రోజులు రావడం ఏంటి, మనం ఈ డబ్బులు ఇచ్చినంత రోజులు వచ్చిద్దిగా. నువ్వు ఎదవే కష్టాలు చెయ్యి మాకు, నేను అడిగింది అలా కాదు, వారంలో ఎన్ని రోజులు వచ్చిద్దో అది అడుగు. రవివార్తో నహి ఆత. ఆ అమ్మాయి ఏంట్రా యాంకర్ రవి రాజు రానంటుంది? యాంకర్ రవి మన ఇంటికి ఎప్పుడు వస్తాడని చెప్పి. అమ్మోయ్, రవివారం అంటే ఆదివారం అని అర్థం. ఆవిడ ఆదివారం రాను అని చెప్తుంది, అంతేగాని యాంకర్ రవి టీవీ రవి కాదు. అలా అయితే కుదరదు, ఒక పూటైనా వచ్చి వెళ్ళాలి. Sunday half day half day ఆనా ఆనా Sunday half day okay okay. అమ్మ సరే అంటుందమ్మా. నాకు తెలుసు రోయ్ ఓకే అంటుందని చెప్పి, మరి ఏ ముద్దపప్పు చేస్తున్నావు నన్ను. కల్ ఆనా కల్ కల్ క్యా క్యా కల్ క్యా కల్ టుమారో టుమారో. ఓహో టుమారో నా. ఏంట్రా ఏం చెప్తుంది ఆవిడ? ఆవిడ రేపు నుంచి రమ్మంటారా అని అడుగుతుంది. ఆ రేపు నుంచి రమ్మని చెప్పరా. Up tomorrow you come home okay? ఆ ఓకే ఓకే బై జాతి హే బాయ్. ఆవిడేంట్రా పేత కోత జాత అంటుంది. బాయ్ నేను వెళ్ళొస్తానని చెప్తుందమ్మా. ఆ సరే అమ్మా బాయ్. అమ్మయ్యా మీదేంటో గాని నాకు మాత్రం చుక్కలు కనబడ్డాయి. సర్లేరా, ఇంతకాలానికి నాకు పని మనిషి దొరికింది. అమ్మా నాకు కొంచెం మంచినీళ్ళు తేవే, తల పట్టేసింది. సర్లేరా తెస్తా నాగు, మంచినీళ్ళు ఎందుకు కాఫీయే తెస్తా నాగు. ఓకే Guys బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.